అరటికాయలు బజ్జీలు ఒకసారి పట్టండి. అరటికాయ బజ్జీ. మోటార్ సైకిళ్ళు సైకిళ్ళు పక్కా పెట్టుకోవాలి. ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది అవతల. కలిగించొద్దు. మోటార్ సైకిళ్ళు సైకిళ్ళు లోనకు పెట్టుకోండి. ఆ చివర ప్లేట్లు గ్లాస్ ట్రాక్టర్లు వేయండి, లేదా డబ్బులు వేయండి. కింద కడుక్కోవడానికి సపరేట్గా నీళ్లు ఉన్నాయి, దాంట్లోనే కడుక్కోండి. తాగే మంచినీళ్ళతో చేతులు కడుక్కోవద్దు. మోటార్ సైకిళ్ళు సైకిళ్ళు లోనకు పెట్టుకోవాలి.
సీతారాముల వారి కళ్యాణం 2025 భీమవరం నియోజకవర్గంలో భీమవరం పట్టణంలో ప్రతి వీధి వీధిని ప్రతి చోట కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. పానకాలు పోయడం కాంచి, కళ్యాణం చేయడం కాంచి, అలాగే ఈరోజు మా పాత బస్టాండ్లో 27 సంవత్సరాల నుంచి కళ్యాణం చేస్తున్నాం. ఈరోజు అన్నసంతర్పణ జరుగుతుంది. కొన్ని వేల మందికి అన్నసంతర్పణ చేస్తున్నాం. అలాగే అన్ని చోట్ల కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా పంటలు కూడా చాలా మంచి పంట వచ్చింది, వరి పంట కూడా. అలాగే ఆక్వా రైతులు కొన్ని ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళు కూడా ఆ దేవుడు రక్షిస్తారని చెప్పి ఆలోచన చేస్తున్నాం. అలాగే ఈ భక్తులందరికీ కూడా, ఈ ప్రజలందరికీ కూడా ఆ శ్రీరాముల వారు ఆశీస్సులతో ఆయురారోగ్యాలు అష్టాశ్వర్యాలు ఉండాలని చెప్పి, సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ భారతదేశం దేశంలో అగ్రగామంగా ఉండాలని, అలాగే భీమవరం నియోజకవర్గం కూడా మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక మంచి నియోజకవర్గంగా, ఒక గొప్ప నియోజకవర్గంగా, అభివృద్ధి నియోజకవర్గంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, వ్యాపారస్తులు కూడా భీమవరం పట్టణంలో ఉన్న అన్ని వ్యాపారస్తులు కూడా రాబోయే రోజుల్లో సీతారాముల వారి ఆశీస్సులతో అందరూ కూడా మంచి వృద్ధి చెందాలని చెప్పేసి, వ్యాపారాలు బాగుండాలని చెప్పేసి, ప్రజలు ఆరోగ్యవంతంగా సుఖవంతంగా ఉండాలని చెప్పేసి ఆ దేవదేవుని కోరుకుంటూ మరొకసారి సీతారాముల వారి కళ్యాణం భీమవరం నియోజకవర్గ ప్రజలకు అలాగే భక్తులకు అందరికి కూడా వ్యాపారస్తులకు ధన్యవాదాలు
కింద పడేయద్దు.
సహకరించిన భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్లేట్లు కడుక్కోవడానికి సపరేట్ ఉంటుంది.